Hey guys, welcome back to our channel City Girl from Village. మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా పిల్లలు ముద్దుగా క్యూట్గా కనిపించారు అంటే వాళ్ళని చూసి తెగ మురిసిపోతుంటాం.
సరిపోవట్లేదా హైట్ మీకు? ఏ ఒకరిద్దరు ఒకరు అటు రండి, అప్పుడే సెల్ఫీలు ఇచ్చేస్తున్నారు.
సహస్రకి రుషికొండలో ప్రోగ్రామ్ ఉంది అంటే వెళ్ళామన్నమాట. అక్కడ ఆ పిల్లల్ని చూడగానే చాలా మంది వచ్చి ఫొటోస్ తీసుకున్నారు. ఎందుకంటే ఈ పిల్లలు చూడడానికి క్యూట్ గా ముద్దుగా భలే ఉన్నారు. ఈ అమ్మాయి ఒక్కతే కాదు, ఇంకా చాలా మంది వచ్చి ఈ పిల్లలతో ఫొటోస్ తీసుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది. యాజ్ ఏ పేరెంట్స్ గా అయితే ఒక ప్రౌడ్ మూమెంట్ అనే చెప్పాలి. జనరల్ గా మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళాము అంటే ఎక్కడైనా పిల్లలు క్యూట్ గా కనిపించారు అంటే వాళ్ళని అదే పదిగా అలా చూస్తూ ఉంటాము. సో వాళ్ళు బాగున్నారు అంటే గనక మనం వెళ్ళి ముద్దు పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళకి ఏదైనా చాక్లెట్ ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, అదే నాకు గుర్తొచ్చింది అనమాట. సో నేనైతే ఎవరైనా పిల్లలు చూడడానికి క్యూట్ గా ముద్దుగా ఉన్నారంటే కంపల్సరీగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకోవడం, లేకపోతే బొగ్గు గిల్లడం అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. సో అలానే చాలా మంది పేరెంట్స్ పిల్లలు అందరూ వచ్చి వీళ్ళతో ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. చూడడానికి చాలా హ్యాపీ అనిపించింది. That Saturday అవడం వల్ల గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. చాలా అంటే చాలా మంది వచ్చారు. దానికి తోడు రుషికొండలో బీచ్ కి దగ్గరలో ఉంది కాబట్టి టెంపుల్ చాలా పీస్ఫుల్ మైండ్ తో ఇంకా చాలా ప్లెజెంట్ గా చాలా కూల్ గా అయితే ఉందన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం అన్నమాట ఈ రుషికొండలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి రావడం. అయితే ఎంత బాగుందంటే మాటలు సరిపోవు. మీలో ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే కనుక కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి, ఎందుకంటే అంత బాగుంటుంది. లైక్ తిరుపతిలో ఉన్నంత ఫీల్ వస్తుందన్నమాట, అంత బాగుంది. ఒక అన్నయ్య అయితే ఎవరో చిన్న బాబుని చేతికి ఇచ్చి ఎత్తుకోమని ఫొటోస్ తీస్తున్నారు. మా భయం ఏంటంటే ఆ బాబుని ఎక్కడ కింద పడిచేస్తారో లేదా ఆ కాస్ట్యూమ్స్ ఎక్కడ జారిపోతాయో అని మేము అలా చూస్తున్నాము. కాకపోతే అక్కడ మేము అనుకున్న ఏవి జరగలేదు. ఒకవేళ జరిగితే కనుక మళ్ళీ ఫస్ట్ నుంచి అన్ని రెడీ చేయాలన్నమాట. అది ఒక పెద్ద టాస్క్. సో ఇంక అందరూ అలా కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత మాకు ఇచ్చిన స్లాట్ టైంకి మేము వెళ్ళిపోవాలి కాబట్టి లోపలికి వెళ్ళిపోతున్నాము స్టేజ్ దగ్గరికి. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. చెప్పులు ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టేసుకుని లోపలికి వెళ్ళిపోవడమే. Right side or left side ఎలా అయినా సరే వెళ్ళొచ్చు. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ యారో మార్క్స్ తో way to temple and way to సర్వదర్శనం అని చెప్పేసి యారో మార్క్స్ తో రాసి ఉంది. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా అలా ఆ యారో మార్క్స్ చూసుకుని వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళొచ్చు, ఎలా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఇలా వెళ్తే వెహికల్స్ అన్ని ఉంటాయి అన్నమాట. అంటే దర్శనం చేసుకుని కిందకి వెళ్ళిపోయే వాళ్ళు ఈ రోడ్ లో వెళ్ళిపోతారు. సో వెహికల్స్ అయి ఉంటాయి కాబట్టి అలా వెళ్ళడమే సేఫ్. కాకపోతే ఈ పిల్లలు ఎలా వచ్చేసారు, సో వాళ్ళతో పాటు మేము కూడా వాళ్ళని పట్టుకుని జాగ్రత్తగా రోడ్ మీద వెళ్తున్నాం అన్నమాట. ఈ పిల్లలందరూ ఒకరినొకరు పట్టుకుని వెళ్తూ ఉంటే భలే అనిపించింది చూడడానికి. ముద్దు ముద్దుగా భలే నడుస్తున్నారు. వాళ్ళ జడలు, వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ డ్రెస్ వాళ్ళు పట్టీలు మువ్వలు అన్ని పెట్టుకొని ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. వాళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. అలా కొంచెం ముందుకు నడుచుకుని రాగానే గుడికి ఎదురుగా చాలా పెద్ద కొండ ఉందన్నమాట. చూడడానికి భలే ఉంది వ్యూ పాయింట్ అయితే. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి ఒక సైడ్ గీతం కాలేజ్ ఉంటుంది, ఇంకొక సైడ్ గాయత్రి కాలేజ్ ఉంటుంది అనమాట. చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంది. ఈ కొండ మీద ఉన్న టెంపుల్ కానీ అక్కడ నుంచి ఈ చుట్టుపక్కల ఉన్న వ్యూస్ కానీ చాలా అంటే చాలా ప్లెజెంట్ గా పీస్ఫుల్ గా చూడడానికి చాలా బాగున్నాయి. దట్టు మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి బీచ్ వ్యూ అయితే భలే ఉంది. ఆ చల్లగాలికి సూపర్ ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి ఇంకొంచెం డీటెయిల్ గా చెప్తాను. శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి అయితే ఈ రుషికొండలో కొలువయ్యారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మాకిచ్చిన ప్రోగ్రామ్ స్లాట్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ అనమాట. టైం అయిపోతుందని చెప్పి స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. పిల్లలు డాన్స్ చేస్తుంటే గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రోగ్రామ్ ని చూస్తున్నారనమాట. అది చిన్నగా షూట్ చేశాను. సాటర్డే అవడం వల్ల గుడికి చాలా మంది వచ్చారు. పిల్లలు ఒక్కొక్కరు వెళ్ళి డాన్స్ చేస్తుంటే పేరెంట్స్ ఇంకా గుడికి వచ్చిన వాళ్ళందరూ ఇలా స్టేజ్ దగ్గర కింద నుండి చూస్తున్నారనమాట. పిల్లలందరూ కూడా లైన్ లో కింద కూర్చున్నారు. అంటే ఎవరి ప్రోగ్రామ్ వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి డాన్స్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, ఈవినింగ్ టైం గుడి వ్యూ అయితే సూపర్ ఉంది. ఎందుకు మిస్ అయ్యానా ఇన్ని రోజులు అనిపించింది అనమాట. అంత ప్లెజెంట్ గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇంకెవరైనా చూడకపోతే వెళ్ళి కంపల్సరీగా విజిట్ చేయండి టెంపుల్ ని. నార్మల్ డేస్ లో కూడా ఎంత క్రౌడ్ ఉంటుందో లేదో తెలియదు కానీ సాటర్డే అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడున్నా సరే కలకలలాడాల్సిందే భక్తులతో, అంత రష్ గా ఉంటుంది. లాస్ట్ టైము సింహాచలం వెళ్ళినప్పుడు ప్రోగ్రామ్ లో కొంతమంది పిల్లలు మాత్రమే ఉన్నారు. అంటే సీనియర్స్ లేరనమాట. వాళ్ళకి అప్పుడు ఎగ్జామ్స్ అవి అవుతున్నాయని చెప్పేసి చెయ్యలేదు. బట్ ఇప్పుడైతే అందరు పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలు ముద్దు ముద్దుగా క్యూట్ గా డాన్సులు చేస్తుంటే వచ్చిన వాళ్ళందరూ మైమరిచిపోయి డాన్స్ చూస్తూ ఉన్నారనమాట. ఆ మూమెంట్ అక్కడ చూసిన వాళ్ళకి తప్ప ఇంకెవరికి అర్థం కాదు. నాకు తెలిసినంత వరకు ఎవ్రీ సాటర్డే ఇలా ఏదైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు అనుకుంటాను. అంటే వచ్చిన భక్తులకి కొంచెం పీస్ఫుల్ గా ప్లెజెంట్ గా ఉండటానికి. ఇప్పుడు సహస్ర వాళ్ళ టర్న్ వచ్చిందనమాట ఈ డాన్స్ చేయడానికి. వాళ్ళు స్టేజ్ మీదకి ఒక్కొక్కరిని చిన్నపిల్లలు కాబట్టి దగ్గరుండి పైకి ఎక్కిస్తున్నాము, మళ్ళీ పడిపోతారు కదా. చూస్తున్నారు కదా, గుడికి వచ్చిన జనాలు ఇక్కడికి వచ్చి పర్ఫార్మెన్స్ చూసి అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. లేదా స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ పిల్లలు డాన్స్ అయితే చూస్తున్నారనమాట చాలా మంది.
సహస్ర వాళ్ళు డాన్స్ చేసిన వీడియోని అయితే చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఎందుకంటే వాళ్ళు లాస్ట్ టైం ప్రోగ్రామ్ చేసినప్పుడు ఫుల్ వీడియో అయితే నేను నా ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. అండ్ మేకప్ వీడియో ఒకటి, వాళ్ళు డాన్స్ చేసిన వీడియో ఒకటి, సో ఇవన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసేయండి మర్చిపోకుండా. అరిగిని నందిని సాంగ్ పర్ఫామ్ చేసినప్పుడు అందరికీ గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే ఇంతమంది అమ్మవార్లు ఒకేసారి డాన్స్ చేస్తున్నారు అంటే అది మాటల్లో చెప్పలేము. ఎందుకంటే అంత ఒళ్ళు గగ్గురు పొడిచినట్టుగా ఉంటదన్నమాట ఈ సాంగ్ నార్మల్ గానే వింటే. అలాంటిది ఇంతమంది అమ్మవార్లు ఒకేసారి డాన్స్ చేస్తున్నట్టుగా వీళ్ళు చూపించారు కాబట్టి చూడడానికి వినడానికి చాలా అంటే చాలా బాగుంది. ఆ అమ్మవార్లు ఆ రాక్షసుణ్ణి ఎలా సంహరించారు ఏంటి అనేది కళ్ళకు కట్టినట్టు చూపించడం అంటే అంత ఆషామాషీ విషయం కాదు.
లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చాయి అందరికి.
గుళ్ళోకి వెళ్ళి వచ్చే వరకు ఉన్నాయి.
సహస్ర పర్ఫార్మెన్స్ అయిపోగానే అంటే డ్రెస్ ఒక్క నిమిషం కూడా ఉంచుకోలేదు. మేబీ ఆ కాస్ట్యూమ్స్లో చిరాగ్గా ఉండి గాలి వేయక చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయిందనమాట. సో ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసి ఆ జడ ఆ మేకప్ అవన్నీ అలా ఉంచాము. ఇంకా ఒక షార్ట్ టీ షర్ట్ వేసేగానే ఫుల్గా ఆడుకుంటుంది. ఆ గుడంతా తిరుగుతూ చూసారు కదా ఎలా ఆడుతుందో గెంతుతూ అందరూ అలా చూస్తారు. ఆ జడకి ఆ డ్రెస్కి అస్సలు సంబంధం లేదు కదా. గుడిలో వాళ్ళందరూ పైనుంచి కింద వరకు అలా చూస్తున్నారనమాట అక్కడ ఆడుతుంటే. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. మెయిన్గా పీస్ఫుల్గా అయితే చాలా నచ్చింది. ఆ బీచ్ గాలికి ఈ అట్మాస్ఫియర్కి చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. సో మీలో ఇంకా ఎవరైనా ఈ రుషికొండలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి చూడకపోతే కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా స్వామివారి కళ్యాణం సాంగ్ అన్నమాట. ఈ సాంగ్ అయితే నిజంగా ఎంత బాగుంటుందా అని అనిపించింది. ఈ పిల్లలందరూ కలిసి కళ్ళకి కట్టినట్టుగా చూపించారు ఆ స్వామివారి కళ్యాణం.
బా మంగదేవా,
చాలా బాగుంటది ఇది. ఆ గుళ్ళో చేశారు కదా, చాలా బాగా చేశారు.
స్వామివారి కళ్యాణం సాంగ్ లో ఇంత మీనింగ్ ఉంటుంది, ఎంత బాగుంటుంది అని అయితే ఎప్పుడూ నేను అనుకోలేదు. జనరల్ గా అయితే అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఇప్పుడు దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంది సాంగ్.
కంటి శుక్రవారము గడియలేడింట.
ఈ స్వామివారి కళ్యాణం సాంగ్ విన్న తర్వాత one of the my favourite song అయిపోయింది అనమాట. అంత బాగా నచ్చేసింది సాంగ్.
అబ్బా! చూడ్డానికి ఎంత బాగుందో, ఒక్క సాంగ్ లోనే మొత్తం కళ్యాణాన్ని చూపించేశారు.
పిడికిట తలంబ్రాల పెండి కూతురు,
ఈ పిడికిట తలంబ్రాల సాంగ్ ఎంత బాగుంటుందనేనేమో ప్రతి ఒక్క పెళ్లిలో కూడా కంపల్సరీగా ఉంటుంది. అంత మీనింగ్ ఉంటుందనేమో.
పేరుగల జవరాలి పెండి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండి కూతురు.
ఈ పిల్లలు కూడా ఆ సాంగ్ లో ఇన్వాల్వ్ అయిపోయి ఎలా అయితే నిజంగా ఆ కళ్యాణం జరుగుతుందో అలాగే చేస్తున్నారు. చూడడానికి చాలా అంటే మాటలు సరిపోవట్లేదన్నమాట ఆ పిల్లల గురించి చెప్పడానికి. అంత బాగా ఇన్వాల్వ్ అయిపోయి డాన్స్ చేశారు కళ్ళ కట్టినట్టు. నార్మల్ గానే వెంకటేశ్వర స్వామిని నేను చాలా ఎక్కువగా నమ్ముతాను. దానికి తోడు రీసెంట్ గా తిరుపతి వెళ్ళినప్పటి నుంచి ఇంకా one of the my favourite god అయిపోయారనమాట. దానికి తోడు ఇప్పుడు ఈ కళ్యాణం ఒకటి చూసానేమో, ఇంక ఇదే సాంగ్స్ వింటూ ఉండు చాలా ఎక్కువ అలవాటు అయింది.
నీ భావము తెలిపే నీ ఉయ్యాల.
ఈ సాంగ్ లో ఉన్న ప్రతి లిరిక్ లో ఎంత డెప్త్ మీనింగ్ అయితే ఉందో, వీళ్ళు డాన్స్ చేసే విధానం కూడా అంతే బాగుంది.
జగడపు తనవుల జాగర తగినల మంచపు సాగర.
ఈ వెంకటేశ్వర స్వామి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, తనివి తీరదన్నమాట. అంత హిస్టరీ ఉన్న గాడ్ ప్రజెంట్ మన కలియుగంలో.
జగడపు తనవుల జాగర తగినల మంచపు సాగర.
ఈవినింగ్ టైం అందరూ గుడికి వస్తున్నారేమో, ప్రతి ఒక్కరూ ఆగి వీళ్ళు డాన్స్ చూస్తూ ఉంటే చాలా ప్రౌడ్ గా అనిపించింది అనమాట పేరెంట్స్ అందరికీ కూడా.
చేరువ పతిపై కిందగ పడతులు సారెకు సల్లేరు జాగర.
లాస్ట్ టైం సహస్ర డాన్స్ చేసిన వీడియోలో నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ పోస్ట్ చేశాను. అలా ఎందుకు చేశారు, సాంగ్ మొత్తం పెట్టేయచ్చు కదా అని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. I mean message చేసి అడిగారు. సో అలా పెట్టడం వల్ల నాకు కాపీరైట్ వచ్చి నా ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. సో అందుకే నేను ఈ సాంగ్ కూడా నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ సాంగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను.
జాగర జగడపు తనవుల జాగర తగినల మంచపు
అలాగే ఈ కళ్యాణం సాంగ్ కూడా నేను కంప్లీట్గా అప్లోడ్ చేసేద్దామా అన్నంతగా అనిపించింది, బట్ చెయ్యలేను.
పాలు వినవలె వింత వింతలు.
మాకు ఇచ్చిన program timings evening six to seven అనమాట. సో ఆ టైంలోని పిల్లలందరూ డాన్స్ చేస్తున్నారు. అప్పుడే ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు కదా. సో ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయిపోయే వరకు ఎక్కడ ఎవరు ఎక్కడికి కదలకుండా అలాగే ఉండి చూసారనమాట. చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో. ఈ వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడున్నా సరే సాటర్డే అయినా ఏ రోజు అయినా సరే కలకలలాడిపోవాల్సిందే. దానికి తోడు ఇప్పుడు సాటర్డే అవడం వల్ల మేము ఈ ప్రోగ్రామ్ చేసిన రోజు అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. స్వామివారికి నైవేద్యం పెట్టడానికి సెవెన్ టు ఎయిట్ వరకు స్వామివారి దర్శనం అయితే అవ్వదన్నమాట. ఆ టైంలో ఇంకా చాలా మంది క్రౌడ్ ఎక్కువైపోయారు.
ఏ ట్రైన్ రిటర్న్ అవ్వాలి మళ్ళీ.
ప్రోగ్రామ్ అయిపోగానే పిల్లలందరూ అలా ఆడుకుంటున్నారనమాట. ఇంకా స్వామివారి దర్శనం కూడా అవ్వలేదు మాకు, ఇప్పుడు వెళ్ళాలి. సో ఆ టైంలో ఖాళీ ఉంటే ఇలా ఆడుతున్నారు.
ఇంకెక్కడికమ్మా బాబు, నువ్వు ట్రైన్ ఆపరేటర్వా?
ప్రోగ్రామ్ అయిపోగానే సహస్ర ఒక్కతే డ్రెస్ చేంజ్ చేసుకుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా అదే కాస్ట్యూమ్ లో ఉండి ఆడుకుంటున్నారు. అందరూ కొంచెం అంటే చూస్తున్నారనమాట, ఎందుకు ఈ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసింది అన్నట్టుగా. ఇంకా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. పిల్లలందరూ స్టేజ్ మీద వాళ్ళ మ్యామ్ చేతుల మీదుగా గిఫ్ట్స్ అవన్నీ అంటే I mean shields అవన్నీ తీసుకున్నారు. చిన్నగా ఫొటోస్ తీసుకున్నారనమాట. అప్పటికి గుడి ఎయిట్ థర్టీకి క్లోజ్ చేసేస్తారనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇంకా మేమే వెళ్ళాలి దర్శనానికి. ఆ తర్వాత గుడి క్లోజ్ అయిపోతది. అంటే స్వామివారికి ఏకాంత సేవ ఏదో ఉంటుందంట. సో దానిలో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అంటే చెయ్యొచ్చు అని చెప్పి చెప్తున్నారు. అక్కడ మైక్ లో అంతా కూడా అనౌన్స్ చేస్తున్నారనమాట. చాలా మంది ఇక్కడ వ్యూ బాగుంది, చక్కగా ఉంది అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ బయటే ఉండిపోతున్నారని చెప్పి అక్కడ టైమింగ్స్ చెప్తున్నారు. ఈ టైంకి ఎలా ఉంటుంది అలా ఉంటుంది అని. స్వామివారిని దర్శనం చేసుకుని బయటికి రాగానే అక్కడి నుంచి వ్యూ అన్నమాట. నైట్ బీచ్ వ్యూ అయితే సూపర్ ఉంది. గాలి అయితే మామూలుగా లేదు, చల్లగా భలే వేస్తుంది. అంటే అక్కడికి వెళ్తే ఎంత పీస్ఫుల్ గా ఉంటుందా అని అనిపించింది. ఇన్ని రోజులు నేను ఎందుకు మిస్ అయ్యాను అని కూడా అనుకున్నాను.
వెళ్ళు వెళ్ళి వేసిస్రా.
వచ్చిన భక్తులలో ఎవరైనా ఏకాంత సేవల్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే దానికి కూడా టికెట్ కొనుక్కుని చేయొచ్చు అని చెప్పేసి ఆ స్వామివారి సేవ చేసుకోవచ్చు అని అక్కడ మైక్స్ లో చెప్తున్నారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అలా సేవ కూడా చేయొచ్చు స్వామివారికి. ఇది నైట్ వ్యూ ఆఫ్ టెంపుల్ అన్నమాట. ఈ గుడి గోపురాలు అయితే చాలా అంటే చాలా స్పెషల్ గా అనిపించాయి. ఎందుకో తెలియదు కానీ చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకు. ఈ గుడి బ్యాక్ సైడే పార్కింగ్ కూడా ఇచ్చారు. సో పార్కింగ్ చేసుకుని స్వామివారి దర్శనం అయితే చేసేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీరు ఇంకెవరైనా విజిట్ చేయకపోతే కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేయండి. ఈ లోకల్లో వైజాగ్ లో ఎవరైనా ఉండి ఉంటే గనక ఈ గుడికి డే టైం కంటే ఈవినింగ్ టైం వెళ్తేనే బాగుంటుంది అనమాట. ఎందుకో నాకు ఈవినింగ్ చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్ చుట్టుపక్కల సరౌండింగ్స్ కానీ వ్యూ పాయింట్స్ కానీ అన్ని కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని ఇంకా నా ఛానల్లో బోలెడు ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. మీరు ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow me and more videos and don't forget to subscribe.
వేయి నామాల వాడ వెంకటేశుడా.